All good morning, good afternoon to all. యాక్చువల్గా ప్రెస్ మీట్ పిలవడానికి కారణము, లాస్ట్ వీక్ మన జీజీహెచ్ హాస్పిటల్లో జనరల్ సర్జరీ విభాగము మరియు ఈఎన్టీ విభాగంలో మేజర్ సర్జరీస్ అయినాయి. ఒకటేమో జనరల్ సర్జరీలో కడుపులో కంతి ఉండే. ఆ కణితి ఎన్ని కేజీలు sir?
3 to 4 kgs.
3 to 4 KG కణితిని కడుపులోకి వెళ్ళి ల్యాపరాటమీ చేసి డెలివరీ అంటే బయటికి తీయబడ్డది.
లాపరాటమీ.
ల్యాపరాటమీ. ఇంకొకటి పెద్దపల్లికి వెళ్ళి, కరీంనగర్ జిల్లా పెద్దపల్లికి వెళ్ళి patient by name Esayya, 34, 42 years, diabetic patient. ఆయన చెవి బొక్క ఎముక ఉంటుంది, టెంపరల్ బోన్ అంటాము, మొత్తం బాగా ఇన్ఫెక్టెడ్ అయింది. ఇన్ఫెక్టెడ్ అయ్యి అది ఆల్మోస్ట్ ఆల్ స్కల్ బేస్ దాకా పాకింది. దీన్ని అంటారు malignant otitis externa. Malignant otitis externa. Medicines ఆడంతా ట్రై చేసినారు. మెడిసిన్ వలన కూడా అది కంట్రోల్ కాలేదు. ఇన్ఫెక్షన్ కంట్రోల్ కాకపోవడంలో ఇంకా నెక్స్ట్ ఆప్షన్ మనకు ఉండేది ఒకటే ఒకటి, ఆపరేషన్. ఈ ఆపరేషన్ అంటాము sub total petrosectomy. Sub total petrosectomy అంటే లేటరల్ స్కల్ బేస్ సర్జరీ. ఈ ఆపరేషన్ అనేది చాలా అరుదైన ఆపరేషను. కోటి ఈఎన్టీ హాస్పిటల్లో మేము ఉండగా ఒక నాలుగైదు చేసినాము. దాని తర్వాత బయట, I don't know about corporate hospitals, కానీ మన కోటి ఈఎన్టీ హాస్పిటల్లో తర్వాతనే మన దగ్గర ఇది first hospital where we have done sub total petrosectomy. Happy to share, first skull base surgery in Mahabubnagar other than Koti ENT hospital. ఈ ఆపరేషన్ 4 గంట, 4 to 5 hours time పట్టుకుంది. మార్నింగ్ 10 ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 4 ఓ క్లాక్ అయింది operation. High risk operation, without uneventful, even చిన్న ప్రాబ్లం లేకుండా we have done very successfully. Happy to మీ అందరికీ ఇన్ఫార్మ్ చేయడానికి పిలిచినాము. ఇదే ఆపరేషను బయట ప్రైవేట్లో minimum 10 lakhs, minimum 10 lakhs, 8 to 10 lakhs అవుతుంది. కానీ మన దగ్గర అండర్ ఆరోగ్యశ్రీ ఫ్రీ కాస్ట్లో చేసినాము. ఈ పేషెంట్ ఫస్ట్ కోటి ఈఎన్టీ హాస్పిటల్కి పోయిండే. దాని తర్వాత అక్కడ సంపత్ కుమార్ సార్ని అడిగినారు. సార్ అంటే నా డబ్బా నేను కొట్టుకోకూడదని అక్కడ నా అడ్రస్ తీసుకొని మహబూబ్నగర్కి వచ్చి, వాలంటీర్గా మహబూబ్నగర్కి వచ్చి అడ్మిటెడ్ అయినారు. నా స్పెషల్ thanks. ఇవన్నీ ఇంత పెద్ద సర్జరీలు మన పాలమూరులో అవుతున్నాయి అంటే దానికి మెయిన్ ప్రధాన behind is our anaesthesia team headed by Doctor Madhavi, Doctor Sanjeev, వీళ్ళందరికీ మా హైదరాబాద్ అనుభవం, అంటే ఉస్మానియా కోటి ఈఎన్టీ హాస్పిటల్ పనిచేసిన అనుభవం ఉన్నది. బ్రహ్మాండంగా వితౌట్ ఎనీ హెజిటేషన్, ఏమి లేకుండా బ్రహ్మాండంగా ఇన్ని పెద్ద పెద్ద సర్జరీలకు వాళ్ళ సహకారం చాలా, ఏమంటారు సార్, వాళ్ళ సహకారం చాలా ఇస్తున్నారు. So that I'm happy to share this regarding these two cases as a superintendent of this institution. Next, regarding the general surgery, Doctor Sunil will tell.
45 years Lakshmamma అనే పేషెంట్ కోటకదిర నుంచి వచ్చింది మన దగ్గరికి. అయితే పేషెంట్కు ఒక అరుదైన కంతి ఉందని చెప్పి మనకు రిపోర్ట్స్లో ఇవ్వడం జరిగింది. యూజువల్గా పేగులు ఏవైతే ఉంటాయో చిన్న పేగుకు దాని మధ్యలో కంతి అనేది ఒకటి తయారవుతుంది. ఈ కంతిని రిమూవ్ చేసే దాంట్లో చాలా మటుకు 99% కేసెస్లో ఏమవుతుందంటే రక్తం సరఫరా వెళ్ళిపోయి పేషెంట్కు పేగులని కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసి రీ అనస్టమోసిస్ అంటారు. సో అటువంటి ప్రక్రియ అవసరం అవుతుంది అనుకొని మేము ఓపెన్ చేసినాము. దగ్గర దగ్గర ఒక 3 కిలోల వరకు ఉన్నది ఈ కంతి. ఎటువంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా ఆ సర్జరీ మేము జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లోనే ఫినిష్ చేసేసి పేషెంట్ని సక్సెస్ఫుల్గా ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నాం మేము. You can take the video of the patient. చెప్పుమా.
Of anaesthesia. ఇది temporal bone resection, lateral temporal bone resection అని రేర్ కేస్, చాలా తక్కువ చేస్తారు. అక్కడ ఎక్కడో చూపించుకొని ఇక్కడికి వచ్చాడు. మేము జనరల్ అనస్థీషియా ఇస్తాం. సో ఇది 4 to 5 hours prolonged surgery ఉంటుంది. పోస్ట్ ఆపరేటివ్ కూడా ఏదన్నా ప్రాబ్లం అండ్ వీళ్ళు ఎప్పుడైనా temporal bone mostly brain attached అయ్యి ఒక మెంబ్రేన్ దగ్గర, డ్యూరా దగ్గర ఉంటుంది కాబట్టి అది బ్రీచ్ అయితే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకని intra operative monitoring, peri operative monitoring for such cases is very important. అందుకని అంటే మళ్ళీ ఇంతసేపు సర్జరీ అయిన తర్వాత వీళ్ళకి మనం జనరల్ అనస్థీషియా నుండి బయటికి తెచ్చేటప్పుడు బ్రాంకోస్పాజం అలాంటి కాంప్లికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అటువంటిది ఏం జరగకుండా పేషెంట్ రికవరీ వాస్
హాస్పిటల్కి పోదామని హాస్పిటల్కి వచ్చినాం. హాస్పిటల్కి వస్తే కంతుందమ్మ కడుపులో గడ్డ కాదు అని సారు అంటే, సారులు మంచిగానే చేసిండ్రప్ప. సారులు ఆపరేషన్ మంచిగా చేసి మంచిగానే చూసిండ్రు. మంచిగా మందులు గిందులు మంచిగా ఇచ్చిండ్రు. సారులు మంచిగానే చేసిండ్రు, మంచిగా చూసిండ్రు పాపం. అన్నీ మెంతాల సారులు.
అది కడుపులో ఉన్నప్పుడు నీకు ఎట్లా ఉండే?
కడుపులో ఉందంటే ఇంకా ఇట్లా ఏందో మెకిలి అనుకున్నా నేను.
2 lakhs.
మెకిలి అనుకొని అట్లే ఉన్నాను ఇక.
11th.
ఇది తిన్నప్పుడు నువ్వు ప్రైవేట్ హాస్పిటల్కి ఏమైనా పోయినావా? ఎంత డబ్బులు?
నేను ఓలే సూది చూసుకోలే. మరి ఏందో మెకిలే అని గోళీలు తెచ్చేసుకుంటుంటే ఒక సూది వేసుకుంటుండే. అంతేగా.
Today we are discharging.
ఎట్లా ఉంది ఇప్పుడు ట్రీట్మెంట్ చేసి?
మంచిగా ఉంది.